Hi guys, Mahesh friends. తెలంగాణలో మనకు టీఆర్టీ పోస్ట్ భర్తీకి సంబంధించి ముఖ్యమైన అప్డేట్ అయితే ఉంది. ఈ పోస్టులకు తెలంగాణ సర్కార్ అనేది గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన విషయం తెలిసిందే. ఎవరైతే ఎంపికైన టీచర్లు అయితే ఉన్నారో వీరందరికీ కూడా పా జిల్లాల వారీగానే మనకు నియామకాలు అయితే చేపడుతున్నారు. ఇది మంచి విషయమే. ఓకే, ఈ యొక్క జిల్లాల వారీగా కమిటీలకు సంబంధించి మనకు ఏర్పాటు కూడా ఉంది. సో ఈ యొక్క కమిటీలో మనకు ఎవరెవరు సభ్యులుగా ఉంటారనేది పరిశీలన చేసినట్లయితే ముందుగా మనకు కమిటీకి జిల్లా కలెక్టర్ చైర్మన్గా వ్యవహరిస్తారు, జాయింట్ కలెక్టర్ మనకు వైస్ చైర్మన్గా వ్యవహరిస్తారు, డిఈఓ కార్యదర్శిగాను, అంతేకాకుండా సిఇఓ జిల్లా పరిషత్ లేదంటే మనకు మున్సిపాలిటీ కానీ మున్సిపాలిటీ కార్పొరేషన్ కానీ జిల్లా కలెక్టర్ ఎంపిక చేసిన వారు ఐటీడీఏ ప్రాజెక్ట్ అధికారి, కొత్త జిల్లాలకు చెందిన డిఈఓలు సభ్యులుగా అయితే కొనసాగుతారు. ఓకే, సో తర్వాత మనకు కొన్ని ముఖ్యమైన మార్గదర్శకాలు కూడా రిలీజ్ అనేది చేయడం జరిగింది. వీటిలో మనకు టీఆర్టీకి ఎంపికైన అభ్యర్థుల రోస్టర్ పాయింట్ ర్యాంకులు అయితే విడుదల చేస్తారు. ఆ తర్వాత ప్రాంతం, మీడియం, సబ్జెక్టు వారీగా పోస్టులను కొత్త జిల్లాలతో కలిపి గుర్తించాలి. నాలుగు మూడు రెండు ఒక కేటగిరీ వారీగా చూపెట్టాలి. తర్వాత మనకు అక్కడ ఖాళీగా ఉండాలి. టీచర్ విద్యార్థి నిష్పత్తిని తప్పనిసరిగా మనకు పరిగణలో తీసుకుంటారు. కేటగిరీ నాలుగులో మనకు ఒక టీచర్ ఉండేలాగా చర్యలు అయితే తీసుకుంటారు. బాలికల స్కూల్లో మహిళలనే మనకు నియమించాలి. మహిళా అభ్యర్థి అందుబాటులో ఉంటే పురుషులకు పోస్టింగ్ అనేది ఇవ్వకుండా చూడాలి అని చెప్పి కూడా ఉంది. టీఆర్టీ ద్వారా ఎంపికైన అభ్యర్థులను రోస్టర్ క్రమం, ర్యాంకుల వారీగా స్పీడ్ పోస్టు లేదంటే రిజిస్టర్ ద్వారా మనకు పిలవాల్సిన అవసరం అయితే ఉంటుంది. మీడియా ద్వారా ప్రచారం అయితే చేపట్టాలి. ఓకే, కౌన్సిలింగ్ హాజరు కాని అభ్యర్థులకు మెరిట్ ర్యాంక్ ఆధారంగా పోస్టింగ్ అనేది ఇవ్వాలి. పోస్టులో నియామక పత్రాన్ని అభ్యర్థి ఇంటి చిరునామాకు పంపాలి. పోస్టింగ్ ఆర్డర్ అందుకున్న అభ్యర్థుల వివరాలు డిఈఓ కార్యాలయంలో పెట్టాలి. వాటిపై అభ్యంతరాలు స్వీకరించాలని చెప్పి కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఈ విధంగా మనకు మార్గదర్శకాలు అయితే రిలీజ్ అయ్యాయి. వీటిని మీరు పరిశీలన చేయవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు టీఆర్టీకి సంబంధించిన నియామకాలు అనేవి ప్రభుత్వం అనేది చేపడుతుంది. ఇది చాలా సంతోషించదగ్గ విషయం. Okay, so thank you thanks for watching this video. తప్పకుండా మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ వచ్చిన వెంటనే మీకు అందిస్తూ ఉంటాను. కొత్త వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, పది మంది కూడా షేర్ అనేది చేయండి. Thank you.